బీహార్లో గెలుపు కోసం ఇటు జేడీయూ బీజేపీ కూటమి, అటు ఆర్జేడీ కాంగ్రెస్ కూటమి అయితే తీవ్రంగా విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. నరేంద్ర మోదీ గారు కూడా అక్కడ పర్యటిస్తున్నారు, రాహుల్ గాంధీ గారు కూడా పర్యటిస్తున్నారు. ఇటు జేడీయూకి సంబంధించినటువంటి నేతలు, అటు ఆర్జేడీ నేతలు. ఇలాంటి పరిస్థితుల్లో ఆర్జేడీ నేత అయినటువంటి తేజస్వి యాదవ్ అయితే కొంచెం ఎక్కువగా మాట్లాడినట్లుగా, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిపై అభ్యంతరకరమైనటువంటి పోస్టులు పెట్టినట్లుగా తెలుస్తుంది. ఆ పోస్టుల మీద ఇప్పుడు స్పందించినటువంటి బీజేపీ ఎమ్మెల్యేలు, మరికొంతమంది కార్యకర్తలు, నేతలు అందరూ కలిసి మండిపడ్డారు. మహారాష్ట్రలో గడ్చిరోలిలో స్థానిక ఎమ్మెల్యే అయితే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఒక ప్రధానమంత్రిని ఒక మాట్లాడిన విధంగా అన్పార్లమెంటరీ భాష ఉపయోగించి మరి ఆయనపై పోస్ట్ పెట్టారంటూ తేజస్వి యాదవ్ పై అయితే కేసు నమోదైంది. దాని గురించి మహారాష్ట్ర గడ్చిరోలి పోలీసులు కూడా మీడియా సమావేశంలో చెప్పారు. స్థానిక ఎమ్మెల్యే మిలింద్ నరోటే అయితే కేసు పెట్టడం జరిగింది, మేము ఆ కేసును అయితే తీసుకున్నాం అని చెప్పారు. అలాగే ఉత్తరప్రదేశ్లో కూడా రెండు మూడు ప్రాంతాల్లో తేజస్వి యాదవ్ పై అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే బీహార్లో కూడా రెండు మూడు ప్రాంతాల్లో తేజస్వి యాదవ్ పై అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అంటే ప్రధానమంత్రిని విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు, దానికేం కాదు. ప్రధానమంత్రినైనా ప్రతిపక్ష నేతనైనా చేయొచ్చు, కానీ దానికి ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు దాటకూడదు అంటూ ఇప్పుడైతే వీళ్ళైతే కేసులు పెట్టడం జరిగింది. ఇప్పటికే అక్కడ ఎవరు గెలుస్తారో భవిష్యత్తులో, అంటే ఇప్పుడు నెక్స్ట్ తమిళనాడు ఎన్నికలు ఉన్నాయి, గుజరాత్ ఎన్నికలు ఉన్నాయి, అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి ఇప్పటి నుంచే కాంగ్రెస్ అయితే అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే ఈసారైనా అధికారంలోకి రాకపోతే పూర్తిగా పార్టీ కనుమరుగైపోయే అవకాశాలు ఉన్నాయి. రెండోది, కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని వీళ్ళందరూ ఎలాగైనా సరే బీజేపీని ఓడించాలని ఇండి కూటమిగా ఏర్పడ్డారు కదా, వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వల్ల చాలా నష్టపోయారు. అందుకని కనీసం ఇక్కడైనా గెలుపు కోసం నువ్వు పోరాడకపోతే హర్యానా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కశ్మీరు ఏ విధంగా అయితే కోల్పోయామో అదే విధంగా బీహార్ గనక కోల్పోతే ఇక జీవితంలో కాంగ్రెస్ నమ్మే పరిస్థితి ఉండదని అందరూ కూడా హెచ్చరించారు. కశ్మీర్ని వాళ్ళు కోల్పోకపోవచ్చు, కానీ కశ్మీర్లో బీజేపీ బాగా బలపడింది. అక్కడ ఒమర్ అబ్దుల్లా కాంగ్రెస్ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా బీజేపీకి ఇరవై తొమ్మిది స్థానాలు వచ్చాయి. అదేమి అంత ఆషామాషి విషయం కాదు. అసలు బీజేపీ అక్కడ పదిహేను స్థానాలకు మించి ఆశించలేదు. అలాంటి పరిస్థితుల్లో ఇరవై తొమ్మిది రావడం, త్రీ సెవెంటీ రద్దు తర్వాత కూడా వాళ్ళకి ఓట్లు వేయడం, ఆ తర్వాత పది సంవత్సరాలకి ఎలక్షన్లు పెట్టినప్పుడు కూడా ఎన్ని ఓట్లు వచ్చాయంటే ప్రజల్లో మార్పు వచ్చిందని దాని అర్థం. అదే వాళ్ళ భయం. అందుకే ఇప్పుడు హర్యానా గెలాల్సినటువంటి హర్యానాలో కాంగ్రెస్ ఓడిపోవడం, మహారాష్ట్రలో ఓడిపోవడం, ఢిల్లీలో ఓడిపోవడం, ఇలా అన్ని రాష్ట్రాలు వరుసగా ఓడిపోతుంటే ఇక ఇండీ కూటమి మీద, ముఖ్యంగా ఇండీ కూటమిలో ఉన్నటువంటి వారందరికీ కాంగ్రెస్ మీద విరక్తి వచ్చేసింది, రాహుల్ గాంధీ మీద. ఇక ఇది గొనక ఓడిపోతే ఇక రాహుల్ గాంధీని నమ్మే ప్రసక్తి ఉండదు ఎవరికి కూడా.